Siddipet జిల్లా దుబ్బాక మండలం ఆకారం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. బడిబాట కార్యక్రమంలో భాగంగా గ్రామ ఎంపీటీసీ పోలబోయిన లక్ష్మీనారాయణగౌడ్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు బాలమోహన్ విద్యార్థులకు పలక బలపాలను అందించి అక్షరాలను దిద్దించారు. మొదటగా ఓం దిద్దించి తర్వాత పలు అక్షరాలను విద్యార్థులతో దిద్దించారు. ఈ విద్యార్థులు ఈరోజు అక్షరాభ్యాసంతో ప్రారంభమై రానున్న రోజుల్లో ప్రతి విద్యార్థి కూడా మంచి ఉన్నత పదవులు, ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి రేఖ, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ మౌనిక, పాఠశాల ఉపాధ్యాయులు భగవాన్, అంగన్వాడీ టీచర్ పాల్గొన్నారు.
సార్ అందరికీ నమస్కారం సార్. ఈరోజు మరి బడిబాటలో కార్యక్రమంగా మరి పద్నాలుగో తారీఖు శుక్రవారం రోజు మా పాఠశాలలో ఒకటో తరగతిలో చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో సుమారుగా ఒక ఇరవై మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ఈరోజు మరి మా గ్రామ సెక్రటరీ గారు మరి ఎంపీటీసీ గారు వాళ్ళ ఆధ్వర్యంలో మరి మా పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది అందరూ కలిసి చిన్నపిల్లలకి అక్షరాభ్యాస కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టడం జరిగింది సార్. కార్యక్రమం సహకరించిన అందరికీ కూడా పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా ప్రాథమిక పాఠశాల ఆకారం నందు పిల్లలకు సామూహిక అక్షరాభ్యాసం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా సెక్రటరీ మేడం గారు, ఎంపీ ఎంపీ ఎంపీటీసీ గారు మరియు ఏఎంసీ చైర్మన్ గారు, అలాగే తల్లిదండ్రులు హాజరు కావడం జరిగింది. వారందరికీ మా పాఠశాల బృందం నుంచి ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి మా పాఠశాల బృందం నుంచి అభినందనలు తెలుపుతున్నాను.